హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఆకాశమే పైకప్పుగా విగ్రహాలు లేని గుడి, ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా రెండు సంవత్సరాలకు ఒకసారి మాఘమాసం పౌర్ణమి నుంచి నాలుగు రోజుల పాటు ఎంతో వైభవంగా జరిగే మన మేడారం సమ్మక్క సారక్క జాతర గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. మేము అమ్మ వాళ్ళతో కలిసి జాతరకైతే వెళ్ళామండి. జాతరలో మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏమేమి తీసుకున్నాం అనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బుధవారం రోజు తమ్ముడు వాళ్ళు మరదలు వాళ్ళు ఇంటికి వచ్చారండి. బుధవారం రోజు మనం అందరం సమ్మక్క సారక్కకు పండుగ అనేది ఇంటి దగ్గర చేసుకొని మేడారం వెళ్తాం కాబట్టి బుధవారం సాయంత్రం అందరూ కలిసి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సమ్మక్క పండుగను చేసి అమ్మకైతే వడిబియ్యం పోసారండి. గురువారం రోజు ఇంట్లో పూజ చేసుకొని కొబ్బరికాయలు కొట్టి వెహికల్ మాట్లాడుకొని అన్ని సర్దేసుకొని అమ్మ వాళ్ళైతే రెండు గంటలకైతే తొర్రూరుకు వచ్చారండి. బుధవారం రోజు ఇంట్లో పండుగ చేసేటప్పుడు అమ్మ వాళ్ళు రమ్మన్నారండి. కానీ నాకు కొంచెం పని ఉండడం వల్ల వెళ్ళలేకపోయాను. అందుకని మేడారం వెళ్ళేటప్పుడు తొర్రూరు నుండే కదమ్మ వెళ్ళేది, ఇక్కడ ఎక్కుతానని చెప్పేసి ఇక్కడ మేమైతే మధ్యాహ్నం రెండు గంటలకైతే వెహికల్ అయితే ఎక్కామండి. పెద్ద తమ్ముడి కొడుకు కోసం మొక్కుకున్న మొక్క అండి. నా చిన్ని అల్లుడు వల్ల మా వారు, నేను, పిల్లలు, అమ్మ వాళ్ళ ఫ్యామిలీతో, అలాగే మా మరదల వల్ల పిన్ని ఫ్యామిలీ, అలాగే రిలేటివ్స్ అందరితో కలిసి ఎంజాయ్గా మేమైతే మేడారం అయితే బయలుదేరామండి. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వెహికల్ ఆపి ఒక దగ్గర భోజనాలు చేద్దామనేసి అందరం అయితే దిగామండి. ఇక్కడ చూడండి, మామిడి చెట్లకు పూత అయితే విపరీతంగా పూసిందండి. సంక్రాంతి అయిపోయిన తర్వాత మనకు మామిడి పూత అనేది మొదలవుతుంది కదండి. అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర నుంచి పులిహోర పూరీలు అయితే చేసుకొచ్చారండి. అవి తినడానికి ఇక్కడ దిగామని చెప్పాను కదండి. ఇక్కడ వాతావరణం అయితే చాలా బాగుంది. అలాగే ఈ ప్లేస్ కూడా నిజంగా మొత్తం మామిడి చెట్లతో చాలా చాలా బాగుందండి. అలాగే ఇక్కడ నా కోడలు చూడండి, నాతో సరదాగా అయితే ఆడుకుంటుందండి. అందరైతే ఒక్కొక్కరిగా భోజనాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ నా కోడలు చూడండి, అన్నం తినమని చెప్తే అది గంటకు ఒక ముద్ద అయితే పెడుతుంది. సరదాగా పిల్లలతో అయితే కూర్చొని అందరం అయితే భోజనాలు అయితే చేసామండి. మా అల్లుడికి పూరి కావాలంటే వాడేమో పూరి తింటున్నాడు. అందరం అయితే భోజనాలు చేసిన తర్వాత మళ్ళీ వెహికల్ అయితే ఎక్కేసి అందరం అయితే మేడారం బయలుదేరామండి. మేడారం వెళ్ళేటప్పుడు మధ్యలో మనకు గట్టమ్మ తల్లి దేవస్థానం అనేది ఉంటుంది కదండి. ప్రతి ఒక్కరు అమ్మవారిని దర్శించుకొని మేడారం వెళ్తారు. మేము కూడా ఇక్కడ వెహికల్ ఆపేసి అందరం అయితే దిగి అమ్మతో కలిసి గట్టమ్మ తల్లిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నామండి. కాకతీయుల కాలంలో ప్రతాపరుద్రుడు గిరిజనులు పన్ను కట్టలేదని మేడారంపై దాడి చేసినప్పుడు సమ్మక్క, సారలమ్మ, పగిడిద్దరాజు, జంపన్న అందరూ వీరోచితంగా పోరాడతారు. అందులో సమ్మక్కకు తన రక్షణ కవచంగా గట్టమ్మ తల్లి అయితే రక్షణగా ఉండి యుద్ధంలో తనకు సాయం చేస్తూ ఉంటుందన్నమాట. అందుకే గట్టమ్మ తల్లిని సమ్మక్క తల్లికి అంగరక్షకురాలిగా చెప్తూ ఉంటారు. అందుకే మేడారం వెళ్ళే ప్రతి ఒక్కరూ గట్టమ్మ తల్లిని దర్శించుకొని క్షేమంగా వెళ్ళి రావాలని మొక్కుకొని అమ్మవారికి పసుపు, కుంకుమలు, కొబ్బరికాయ, వడిబియ్యం కూడా సమర్పించుకొని అమ్మవారిని దర్శించుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకొని అయితే వెళ్తారండి. అమ్మకు వడిబియ్యం పోసారు కాబట్టి అమ్మ కూడా అమ్మవారికి ఒడిబియ్యం, పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు సమర్పించిన తర్వాత అందరం అయితే మళ్ళీ తిరిగి అయితే వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ రష్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. అలాగే బస్సులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అమ్మవారిని దర్శించుకొని అయితే వచ్చి అందరం అయితే మళ్ళీ వెహికల్లో ఎక్కేసి అందరం మళ్ళీ మేడారం అయితే బయలుదేరామండి. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర జరుగుతుంది కదండి. మా అమ్మ వాళ్ళు అయితే ప్రతి సంవత్సరం ఖచ్చితంగా వస్తారండి. ఎందుకంటే సమ్మక్క తల్లికి మొక్కుకోవడం వలన నేను పుట్టానని అమ్మ నాన్న ఎప్పుడూ చెప్తూ ఉంటారన్నమాట. అందుకని ఖచ్చితంగా ప్రతి సంవత్సరం తమ్ముళ్ళతోటి, అమ్మలతోటి, నాన్నతోటి అందరం వచ్చేవాళ్ళము. ఒక్కొక్కసారి కుదరకపోతే మా నాన్న ఒక్కరైనా తమ్ముడిని తీసుకొని అయితే వచ్చేవాడు అనమాట. మా అమ్మ వాళ్ళకు సమ్మక్క తల్లి అంటే, మేడారం జాతర అంటే అంత నమ్మకం అనమాట. చిన్నప్పుడు ఒకసారి తమ్ముడిని తీసుకొని నాన్న వచ్చినప్పుడు అమ్మవారిని దర్శించుకొని ఒక వెహికల్ కింద అంటే పడుకున్నారంట. అప్పుడు తమ్ముడు లేచేటో వెళ్ళిపోయాడు, తమ్ముడు తప్పిపోయాడని నాన్న చెప్పిండు. ఏదో రకంగా మొత్తం వెతకడం వల్ల మళ్ళీ తమ్ముడు అయితే దొరికిండు, పెద్ద తమ్ముడు అనమాట. ఇప్పటికీ అంటూ ఉంటాము మేడారం జాతరలో తప్పిపోయినాడా తప్పిపోయినాడా అని అలాగే సరదాగా నవ్వుకుంటూ ఉంటాం అనమాట. మొత్తానికైతే మేము రెండు గంటలకు తొర్రూరులో బయలుదేరితే మేడారం వచ్చేసరికి ఏడు అయిందండి. ఏడు గంటలకైతే మేడారం చేరుకున్నాము. మేము వచ్చేసరికి నైట్ కావడంతో మనకు ఎంట్రన్స్లో సమ్మక్క సారక్క మేడారం జాతరకు స్వాగతం అని ఎంట్రింగ్ బోర్డులు, అలాగే కొన్ని తోరణాల దగ్గర లైటింగ్ అలంకరణలు, వచ్చే పోయే వెహికల్స్ యొక్క లైట్లతో అయితే మేడారం జాతర అయితే వెలిగిపోతుందని చెప్పొచ్చండి. నిజంగా ఇలాంటి జాతరలకు నైట్ టైంలో విజిట్ చేస్తే మాత్రం చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకు చాలా ఇష్టం కూడా, ఎందుకంటే చాలా బాగుంటుంది నైట్ టైం కావడంతో. అలాగే ఈరోజు గురువారం రోజు సమ్మక్క తల్లి రావడంతో ట్రాఫిక్ అయితే విపరీతంగా ఉందండి. మేము ఏడు గంటలకు మేడారంలో ఎంట్రీ అయితే మేము వెహికల్ని మా ప్లేస్లో పెట్టుకోవడానికి అయితే దాదాపు తొమ్మిది అయిందంటే, అంటే రెండు గంటలు మేము ట్రాఫిక్లోనే ఉండిపోయాము. తమ్ముడు వాళ్ళు వెహికల్కి విఐపి పాస్ తీసుకోవడం వల్ల వెహికల్ అనేది విఐపి రూట్లో వచ్చి మాకు చిలకలగుట్టకు దగ్గరగా మాకు వెహికల్ పెట్టడానికి అయితే ప్లేస్ దొరికిందండి. దాదాపు గద్దెలకైతే రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నాము మేము. వెహికల్ పక్కన పెట్టిన తర్వాత తమ్ముడు వాళ్ళైతే మంచు కురుస్తుందని చెప్పేసి పైనుంచి అయితే పరదా అయితే కట్టారండి. అందరం అయితే దిగేసి చక్కగా చలిమంట అయితే వేసుకున్నాము. ఇలాంటి ప్లేస్లో చలిమంట వేసుకుంటే ఆ ఫీలే వేరబ్బా. తర్వాత అందరం అయితే భోజనాలు చేసి పడుకున్నామండి. తర్వాత మూడు గంటలకైతే తమ్ముడు వాళ్ళు అయితే లేచి నైట్ కొంచెం రష్ తక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అమ్మని తీసుకొని అయితే తమ్ముడు వాళ్ళు అయితే దర్శనానికి అయితే వెళ్ళి వచ్చారండి. తమ్ముడు వాళ్ళు అమ్మని తీసుకొని శుక్రవారం ఉదయం మూడు గంటలకైతే వెళ్ళి తొమ్మిది గంటలకైతే వచ్చారండి. వచ్చిన తర్వాత మేము ఉండే దగ్గర సమ్మక్క తల్లికి సారక్క తల్లికి గద్దెలు వేసి పసుపు కుంకుమతో అలంకరించి కొబ్బరికాయ కొట్టి బెల్లం బుట్టలు పెట్టి అమ్మవారికి గాజులు, దీపం అలాగే బట్టలు పెట్టి అమ్మవారిని ఈ విధంగా అలంకరించి పూజించిన తర్వాత యాటను కోసారండి. తమ్ముడు వాళ్ళతో మేము కూడా దర్శనానికి వెళ్ళామంటే పిల్లలు ఇద్దరు చిన్నవాళ్ళు కదా, చలికి వణుకుతారు, అలాగే నైట్ ఎందుకని చెప్పేసి పిల్లలిద్దరిని మా దగ్గర వదిలేసి అయితే తమ్ముడు వాళ్ళు అయితే దర్శనానికి వెళ్ళారండి. పూజ పూర్తయిన తర్వాత ఇక్కడ వంటలకు అన్ని సిద్ధం చేస్తున్నారండి. ఇక్కడ కొత్తిమీర అయితే కట్ చేశాను మా మరదలు, నేనైతే ఇక్కడ ఉల్లిగడ్డలు అయితే కట్ చేస్తున్నాము. నేను, మా వారు, పిల్లలు అమ్మతో కలిసి అయితే జంపన్న వాగుకైతే స్నానానికి అయితే వెళ్ళి అమ్మవారి గద్దెల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూడండి, ఇసుక వేస్తే రాలనంత జనం అయితే ఉన్నారండి జాతరలో. మేము వెళ్లే దారిలో సమ్మక్క తల్లిని తీసుకొచ్చే చిలకల గుట్ట గేటు, అలాగే చిలకల గుట్ట నుంచి వచ్చే వాటర్ ఉంటుంది, ఒకసారి చూడండి.
సమ్మక్క సారలమ్మకు సంబంధించిన స్టోరీ కాకతీయ కాలంలో జరిగింది.
ఒకరోజు గిరిజనులు అడవికి వేటకు వెళ్ళినప్పుడు పుట్టపైన పులుల మధ్యన ఒక చిన్న పాపల సమ్మక్క తల్లి కనిపిస్తుంది. ఆ పులులన్నీ తల్లికి కాపలా ఉన్నాయని చెబుతారు. వీళ్ళని చూసి పులులన్నీ వెళ్ళిపోయాయంట. తర్వాత అందులో ఒక గిరిజన నాయకుడు సమ్మక్క తల్లిని తీసుకువచ్చి అల్లారు ముద్దుగా సమ్మక్క అని నామకరణం చేసి ప్రేమగా పెంచుకుంటారు. సమ్మక్క అంటే అందరినీ చల్లగా చూసే తల్లి అని అర్థము. తల్లి పెరిగి పెద్దదవుతూ ఉంటే గిరిజనుల్లో ఏదైనా రోగం వచ్చినప్పుడు తల్లి చేతితో ఏదైనా పసరు మందు ఇచ్చినప్పుడు వెంటనే తగ్గేది. అందుకని గిరిజనులందరూ సమ్మక్క తల్లిని తమ బిడ్డగా భావించి ఎంతో ప్రేమగా ఆదరించేవారు.
కొన్ని సంవత్సరాల తర్వాత మేడారంకు చెందిన పగిడిద్దరాజుతో వివాహం జరిగిన తర్వాత సారలమ్మ, నాగులమ్మ, జంపన్న ముగ్గురు పిల్లలకైతే సమ్మక్క తల్లి జన్మనిస్తుంది. ఒకసారి మేడారంలో విపరీతమైన కరువు వచ్చినప్పుడు కాకతీయ రాజు అయినటువంటి ప్రతాపరుద్రుడు గిరిజనుల్ని పన్ను కట్టమంటే వేధిస్తాడు. అప్పుడు పగిడిద్దరాజు మా ప్రజలు తిండి కోసం బాధపడుతుంటే మేము పన్ను కట్టలేమని ప్రతాపరుద్రునికి చెప్పేస్తాడు. అప్పుడు ప్రతాపరుద్రునికి కోపం వచ్చి మేడారంపై యుద్ధానికి సైన్యాన్ని పంపిస్తాడు. అప్పుడు కాకతీయ సైన్యంతో వీరోచితంగా పోరాడిన సారలమ్మ, నాగులమ్మ, పగిడిద్దరాజు మరణిస్తారు. జంపన్న కాకతీయ సైన్యాన్ని సంపెంగవాగు దాటనీయకుండా వీరోచితంగా పోరాడి సంపెంగవాగులో ప్రాణాలు వదులుతాడు. అప్పటి నుంచి సంపంగవాగును జంపన్న వాగుగా పిలువబడుతుంది. భర్త బిడ్డల మరణాన్ని చూసిన సమ్మక్క తల్లి ఎదురొచ్చిన కాకతీయ సైన్యాల తలలు తెగే విధంగా పోరాడి సమ్మక్క తల్లి తన చివరి శ్వాస వరకు అడవి బిడ్డలైన ఆదివాసీల రక్షణ కోసం పోరాడి చివరగా తల్లి కాకతీయ సైన్యం చేతుల్లో మరణించే అవకాశం ఇవ్వకూడదని చిలకలగుట్ట వైపు పరుగులు పెట్టి నెమలినార చెట్టు కింద కుంకుమ భరణిగా అదృశ్యమైందని గిరిజనులు చెబుతూ ఉంటారు. అప్పటి నుండి మాఘ పౌర్ణమి నుండి నాలుగు రోజుల పాటు మేడారం జాతర జరుగుతుంది. పగిడిద్దరాజుకు సమ్మక్క తల్లికి మాఘమాసం పౌర్ణమి రోజు వివాహం జరిగిందని, మాఘ పౌర్ణమి నుండే జాతర జరుగుతుందని కూడా గిరిజనులు చెబుతూ ఉంటారు. మొదటి రోజు కన్నెపల్లి నుండి సారలమ్మను తీసుకువచ్చేటప్పుడు మండ వెలిగే పండుగ అని చేస్తారు. అలాగే సారలమ్మను గద్దెకు తీసుకువచ్చేటప్పుడు ముందుగా ఆంజనేయ స్వామి జెండాతో సారలమ్మనైతే గద్దెకు తీసుకొస్తారు. ఎందుకంటే ఆంజనేయుడు సారలమ్మకి మేనమామ అని చెప్తూ ఉంటారు. అలాగే మేనమామ ఆడపిల్లకు రక్ష కాబట్టి ముందుగా ఆంజనేయ స్వామి జెండాతో సారలమ్మని గద్దెకైతే తీసుకువస్తారు. రెండవ రోజు కోట్లాది మంది ప్రజలు ఎంతగానో ఎదురు చూసే అద్భుతమైన రోజు. చిలకల గుట్టపై నెమలినార చెట్టు కింద కుంకుమ భరణి రూపంలో ఉన్న అమ్మవారిని ఆదివాసీ పూజారులు వెళ్ళి ప్రత్యేక పూజలు చేసి సమ్మక్క తల్లిని తీసుకువచ్చేటప్పుడు ప్రభుత్వం తరపున గాలిలోకి తుపాకీ కాల్పులు జరిపి అధికారికంగా స్వాగతం పలుకుతూ అమ్మవారిని గద్దె వైపు తీసుకువస్తారు. మూడో రోజు తల్లులిద్దరు గద్దెల మీద ఉండి భక్తుల మొక్కులను స్వీకరిస్తారు. నాలుగో రోజు వనప్రవేశం చేస్తారు. భక్తులు కోరిన కోరికలు తీరిన తర్వాత ఎత్తు బంగారాన్ని అమ్మవారికి సమర్పిస్తారు. మేడారంలో బెల్లాన్ని బంగారం అంటారు. ఇన్ని కోట్ల మంది భక్తులు వచ్చి అమ్మవారికి ఇంత బంగారాన్ని సమర్పించినా కూడా బెల్లం ఉన్న చోట ఈగలు వస్తాయి. కానీ మేడారంలో ఉన్న బెల్లంపై మాత్రం ఒక్క ఈగ కూడా వాలదు. ఇది చాలు కదా అమ్మవారు ఉన్నారని చెప్పడానికి. మేము జంపన్న వాగుకు వెళ్ళి స్నానం చేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని వచ్చేసరికి అయితే ఇక్కడ తమ్ముడు వాళ్ళందరూ కలిసి అయితే వంటలన్నీ పూర్తి చేశారండి. మటన్ కర్రీ, బోటి కర్రీ, అలాగే బగారా రైస్ అన్నీ వండారు. మేము జంపన్న వాగు దగ్గరికి వెళ్తుంటే మాకు మధ్యలో చిలకలగట్టు ఎంట్రీ, అలాగే చిలకలగట్టు నుంచి వచ్చే వాటర్ అయితే ఇవైతే కనిపించాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. మేము ఎప్పుడు వచ్చినా కూడా చాలా దూరంలో ఉండేవాళ్ళము. ఈసారి అయితే చిలకలగట్టుకు అయితే దగ్గరగా ఉన్నాం కాబట్టి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, మా వాళ్ళందరూ సరదాగా మాట్లాడుకుంటూ అయితే భోజనం అయితే చేస్తున్నారండి. నేను కూడా అమ్మ వాళ్ళతో కలిసి భోజనం అయితే చేశాను. మనందరం బయటకు వచ్చినప్పుడు సరదాగా అందరితో కలిసి కూర్చొని భోజనం చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. మేడారం అంతా తిప్పి చూపించడానికి అయితే హెలికాప్టర్లు అయితే పైన తిరుగుతూ ఉన్నాయండి ఉదయం నుండి. ఈచ్ వన్ ఫోర్ థౌజండ్ అంట. అందరం భోజనాలు చేసిన తర్వాత కాసేపు అలా కూర్చొని ఈవినింగ్ అయితే కాసేపు షాపింగ్ చేద్దామనేసి అయితే బయటకు వచ్చామండి. మా కోడల్నేమో తమ్ముడు ఎత్తుకున్నాడు, అల్లున్నేమో మా వారు ఎత్తుకున్నారండి. మేమందరం అయితే సరదాగా మాట్లాడుకుంటూ నడుచుకుంటూ అయితే బ్యాంగిల్ షాప్కి అయితే వచ్చామండి. ఆడవాళ్ళమంటే ఒక్క షాప్ అయితే చూడం కదండి, రెండు మూడు షాపులు చూసిన తర్వాత ఈ షాప్కి వచ్చాము. అలాగే మన ఆడవాళ్ళము ఇలాంటి జాతరకు వచ్చినప్పుడు ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా కూడా ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా తీసుకోవాలని అనిపిస్తుంది కదండి. ఇక్కడ చూడండి, బ్యాంగిల్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. అందులో దేవుని పటాలు కూడా ఉన్నాయి. పిల్లలకు కొన్ని ఆట బొమ్మలు, అలాగే మేము బ్యాంగిల్స్ తీసుకొని అయితే తిరిగి అయితే వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఉదయం నుండి అయితే ఈ హెలికాప్టర్లు తిరుగుతుంటే మాత్రం ప్రాణం మాత్రం ఎక్కాలనిపిస్తుంది. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళం ఏం చేస్తాం చెప్పండి, వాటిని ఎక్కలేక నేత్రానందంతో చూసి సంతోషించడం తప్ప. షాపింగ్ చేసి వచ్చిన తర్వాత వ్యాన్లో అన్ని సామాన్లన్నీ సర్దేసరికి చీకటి అయిందండి. మనకు మాఘమాసంలో పౌర్ణమి రోజు నుండే మేడారం జాతర మొదలవుతుంది కదండి. ఇప్పుడు కరెంటు లైటింగ్స్ వచ్చాయి. మనం పెద్ద పెద్ద వెహికల్లో, కార్లలో వచ్చి దర్శనం చేసుకొని వెళ్తున్నాం. కానీ మన పెద్దవాళ్ళు అయితే ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లలో నడుచుకుంటూ వచ్చి ఈ పున్నమి వెన్నెల్లోనే మూడు రోజులు వంట చేసుకొని తిని ఇక్కడే ఉండి అమ్మవారి దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళేవాళ్ళు. ఇంత ప్రకాశంగా ఉంటుంది కాబట్టి మన పెద్దవాళ్ళు దీనిని సమ్మక్కల పున్నం అంటారు. మేము వెళ్ళడానికి సామాన్లన్నీ సిద్ధం చేసుకున్నామండి. ఇక్కడ డ్రైవర్ అన్న కూడా లైట్స్ అలాగే అద్దాలన్నీ డస్ట్ పట్టాయని చెప్పేసి కడిగాడు. వెహికల్ స్టార్ట్ చేసిన తర్వాత మేము అందరం అయితే ఎక్కి వెహికల్ అయితే కూర్చున్నామండి. ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి ముందే వెహికల్ తీసాము. కానీ మేము వెహికల్ స్టార్ట్ చేసి కొంచెం ముందుకు రాగానే ట్రాఫిక్ జామ్ అయ్యి రెండు గంటల వరకు అయితే వెహికల్ అనేది ముందుకు కూడా కదలలేదండి. అంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది. బ్లూటూత్లో పాటలు పెట్టుకుని వింటుంటే ఇక్కడ తమ్ముడు అయితే పాపని ఎత్తుకొని అయితే పెద్దిరెడ్డి పాటకైతే డ్యాన్స్ చేస్తుంటే అందరం అయితే సరదాగా ఎంజాయ్ చేస్తున్నామండి. జాతర మొత్తం పూర్తయిన తర్వాత అమ్మవారు పులి మీద వచ్చి మేడారం మొత్తం తిరిగి చూస్తూ ఉంటే గజ్జల చప్పుడు అవుతుందని చెప్పి అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. అందుకని చెప్పేసి అందరైతే ఈరోజే బయలుదేరడం వల్ల ఫుల్ ట్రాఫిక్ అయితే అయిందండి. మొత్తానికి మేమైతే ట్రాఫిక్ నుంచి బయటపడి మేమైతే తొర్రూరుకి అయితే వచ్చేసాము. తొర్రూరుకి వచ్చేసరికి దాదాపు త్రీ ఓ క్లాక్ అలా అయిందండి. నేను, పిల్లలు, మా వారు అలాగే మా మరదల వల్ల పిన్ని వాళ్ళ ఫ్యామిలీ తొర్రూరులో దిగామండి. అమ్మ వాళ్ళైతే వెళ్ళిపోయారు. మేమైతే నడుచుకుంటూ అయితే ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. చూసారు కదండి, అమ్మ వాళ్ళతో సంతోషంగా మేడారం వెళ్ళైతే వచ్చామండి. ప్రకృతి బిడ్డలైన ఆదివాసీల కోసం పోరాడిన వీర నారీమణుల చరిత్రనే సమ్మక్క సారక్క మేడారం జాతర. సమ్మక్క సారక్క తల్లుల గురించి నాకు తెలిసిన చిన్న స్టోరీని మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.